హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో మిగిలిపోయిన అన్నంతో చాలా టేస్టీగా పకోడీని చేసి చూపిస్తున్నాను. మనం లంచ్ టైంలో కానీ రాత్రి డిన్నర్ టైంలో కానీ వండిన అన్నం మిగిలిపోయింది అంటే అలా మిగిలిన అన్నాన్ని కొంతమంది వేడి చేసుకుని తింటారు, కొంతమంది ఏమో పడేస్తూ ఉంటారు కదా. అలా పడేయకుండా అప్పటికప్పుడు ఇలా టేస్టీగా పకోడీని చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా మిగిలిన అన్నంతో పకోడీ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని కానీ లేదా ఫ్రెష్గా వండిన అన్నాన్ని కానీ తీసుకోండి. అన్నాన్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ అన్నాన్ని చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. అంటే మనం చిన్నపిల్లలకి ఎలాగైతే మెత్తగా అయ్యేదాకా నలిపి పెడతామో అలా ఆ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అన్నాన్ని బాగా నలిపి మ్యాష్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా అంటే రెండు పెద్ద ఉల్లిపాయలని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ చిన్న ఉల్లిపాయలని కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నట్లయితే ఫస్ట్ పొడవుగా కట్ చేసి మళ్ళీ మధ్యగా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే మనం పకోడీ అన్నంతో చేస్తున్నాం కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఉల్లిపాయలు అనేవి సపరేట్ అవ్వకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇందులోనే రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. రెండు లేదా మూడే వేసుకోండి, ఎందుకంటే మనం ఇందులో కారం కూడా వేస్తామండి. అలాగే కొద్దిగా కరివేపాకును తీసుకొని కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ మీ రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ని అలాగే ఒక టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే పావు టీ స్పూన్ దాకా పసుపుని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఈ పకోడీ బైండింగ్ కోసం అరకప్పు దాకా శనగపిండి వేసుకోండి. అలాగే పావు కప్పు దాకా పొడి బియ్య పిండిని కూడా వేసుకోండి. మీరు కావాలంటే ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత నీళ్ళేమీ వేయకుండా ముందు ఉల్లిపాయల్లో వచ్చే నీరంతా అలాగే అన్నంలో తేమతోనే బాగా కలపండి. ఒకవేళ ఇలా గట్టిగా కలపడం కష్టంగా అనిపిస్తే మీరు శనగపిండి బియ్యపిండి వేయకముందే చేత్తో బాగా ఉల్లిపాయల్లో నుండి నీరు వచ్చేదాకా గట్టిగా పిసుకుతూ కలిపిన తర్వాత అప్పుడు శనగపిండిని బియ్యపిండిని వేసి ఇలా ముద్దలా అయ్యేదాకా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత అవసరాన్ని బట్టి కొద్దిగా నీళ్ళని వేసి కలపండి. ఎక్కువ మాత్రం పోసుకోవద్దండి. కొద్దిగా అంటే ఒకటి లేదా రెండు టీ స్పూన్ల వరకు నీళ్ళను అలా చిలకరించి కలపండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది.
మరీ లూజ్గా ఉందనుకోండి, మనం ఆయిల్లో వేసినప్పుడు సపరేట్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం అన్నంతో చేస్తున్నాం కాబట్టి ఆయిల్లో వేసిన వెంటనే సపరేట్ అయిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే పకోడీ అనేది మనకి చక్కగా వస్తుంది. పకోడీని ఆయిల్లో ఎలా వేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇలా ముద్దలా చేసి ఇలా కొద్ది కొద్దిగా వేసుకున్నారనుకోండి, తొందరగా అయిపోతుంది. అలాగే మనకి ఆయిల్లో వేసినప్పుడు పిండి విడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న పిండిని పక్కన పెట్టి నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఫ్లేమ్ను సిమ్లో ఉంచేసేయండి. ఫ్లేమ్ను సిమ్లో పెట్టి చేతిని బాగా తడి చేసుకొని అప్పుడు పిండిని ఆయిల్లో వేసుకోండి. చేతిని తడి చేసుకోవడం వల్ల పిండి అనేది చేతికి అతుక్కోకుండా ఉంటుంది. అలాగే ఫ్లేమ్ను సిమ్లో పెట్టి పిండిని వేయడం వల్ల చెయ్యి కూడా కాలకుండా ఉంటుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. దీనికి కరెక్ట్ షేప్ అనేది ఏమీ లేదండి, జస్ట్ అలా చిన్న చిన్నగా వేసేయండి. ఇలా చిన్న చిన్నగా వేసిన తర్వాత ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. వేసిన వెంటనే కదపకుండా రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత గరిటెతో అటు ఇటు కదుపుతూ ఈవెన్గా వేయించండి. ఇప్పుడు నేను మీకు కరెక్ట్గా వేగిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఈ పకోడీని ఆయిల్లో నుండి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఆయిల్లో చిన్న చిన్నగా ఒత్తుకొని ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ని డ్రైన్ చేసేసి ఆయిల్ నుండి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. సో అంతేనండి, మిగిలిపోయిన అన్నంతో వేడివేడిగా పకోడీ అయితే తయారైంది. మీరు కూడా మీ ఇంట్లో వండిన అన్నం ఎప్పుడైనా మిగిలిపోయింది అనుకోండి, ఈవినింగ్ టీ టైంలోకి అప్పటికప్పుడు వేడివేడిగా ఇలా పకోడీని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టీ టైంకి అయితే బెస్ట్ స్నాక్ అండి ఇది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని చూసి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో మంచి మంచి టీ టైమ్ snack recipes ఉన్నాయండి, అవి కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching.